హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu. Hi friends, ఈరోజు సీతాఫలంతో సేమియా పాయసం చేసుకుందాము. దానికోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక చిన్న గ్లాస్తో సేమియా వేసుకొని మీడియంలో వేయించుకోవాలి. ఇందులో నెయ్యి ఏం వాడట్లేదు. ఇంకొక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అర లీటర్ పాలు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ రకంగా సేమియా దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ మీద పాలు కాగుతున్నాయి కదండి, ఇప్పుడు అందులోకి వేయించుకున్న సేమియా వేసేసాను. ఈ సేమియా బాగా ఉడికేంత వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచుకోవాలి. దంచుకున్న మూడు యాలకుల పొడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను మూడు సీతాఫలాల గుజ్జుని రెడీ చేసి పెట్టుకున్నాను. గింజలను వేరేగా తీసేసుకుని గుజ్జుని ఇలాగా సపరేట్గా తీసుకున్నాను. ఈ మూడు సీతాఫలాల గుజ్జుని స్టవ్ మీద ఉడుకుతున్న పాయసంలో వేసుకోవాలి. సీతాఫలం గుజ్జుని నేను పేస్ట్ చేసుకోలేదు, సపరేట్ చేసి అందులో వేశాను. అలా వేయడం వల్ల తినేటప్పుడు అది నోటికి తగిలి మంచి రుచిగా ఉంటుంది. తర్వాత మనం ఎంత స్వీట్ తినగలిగితే అంత స్వీట్ వేసుకోవచ్చు. బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే బెల్లం పౌడర్ వేస్తున్నాను. నాలుగు స్పూన్లు బెల్లం పౌడర్ వేసాను. బెల్లం పౌడర్ కూడా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో కలుపుతున్నాను. తర్వాత లాస్ట్లో మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, ఖర్జూర వేసాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సీతాఫలంతో సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా సీతాఫలం కూడా హెల్త్కి చాలా మంచిది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.